పెన్షన్లు, మళ్ళీ రెండో పండగ జిఎస్టి గురించి రెండు కార్యక్రమాలు కూడా ఒకటే దసరా పండగకి మూడు పండుగలు వచ్చినటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తలుపుల మండల ఏవో గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతో పాటు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, తలుపుల మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, కురుగుంటపల్లి గ్రామ సోదరి సోదరీమణులకు అందరికీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా దసరా శుభాకాంక్షలు మీకు అందరికీ కూడా, అంతే స్థాయిలో జిఎస్టీ శుభాకాంక్షలు కూడా. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఆయన ట్రాక్టర్ వ్యాపారస్తునిగానే మాట్లాడినాడు, కానీ మీకు అందరికి కూడా ఈ ప్రాంతంలో ప్రత్యేకించి ఈ నియోజకవర్గంలో డైరీ పరిశ్రమ మీద ఎక్కువగా ఆధారపడి ఉండేది ఈ ఊరు, ఈ మండలంలో ఉబ్బరాండ్లపల్లి పెద్ద ఎత్తున డైరీ ఉంది. ఈ రోజున గతంలో డైరీ ప్రోడక్ట్స్ మీద ఉన్నటువంటి జిఎస్టీ కూడా పూర్తి స్థాయిలో తీసేసి జిఎస్టీ లేకుండా వాడుకలోకి తీసుకురావడం ద్వారా వారికి నాలుగు డబ్బులు ఎక్కువ మిగిలేటువంటి అవకాశం ఉంది. గతంలో 3-4 స్లాబులు ఉండే జిఎస్టీ, ఈ రోజున వాటిని అన్నింటినీ తొలగిస్తూ 5%, 12%, 18% స్లాబులకు మాత్రం తీసుకొచ్చినారు. జీరో అనేది రెండు అది స్లాబ్ కాదులే, 5 18 స్లాబ్, 2 స్లాబ్ సిస్టమ్కే వచ్చింది. గతంలో 4 స్లాబులు ఉండేవి. దీంతో మాకేం లాభం అనుకోవచ్చు మీరు. మామూలుగా ఇక్కడ వ్యాపారస్తులు ఎవరున్నారు? చిల్లర అంగడి వాళ్ళే కానిలే, ఎవరున్నారు ఇక్కడ? అంత పెద్ద అంగడి వాళ్ళేనా?
రైతులే
ఫర్టిలైజర్స్ కూడా 0%. మామూలుగా ఒక వస్తువు ఈ పేపర్ ఉంటుంది. ఈ పేపరు ఒక అంగడోడు వచ్చేసి రూపాయికి కొంటే వాడు మీకు రూపాయి 5 పైసలకు, రూపాయి 10 పైసలకు అమ్ముతాడు. ఎందుకంటే అతనికి రావాలి, దాని మీద పడే ట్యాక్సులు అన్నీ కలిసి దాని ఖరీదు రూపాయి. ప్రభుత్వం దాని ట్యాక్స్ తగ్గించినప్పుడు ఆ రూపాయి వస్తువు 90 పైసలకు వస్తుంది వాళ్ళకి. 90 పైసలకు వచ్చినప్పుడు మిగిలే 10 పైసలు ఎవరికి ఇస్తాడంటే వినియోగదారునికే ఇస్తాడు. అంతిమంగా లబ్ధి పొందేది వినియోగదారుడు అంటే ప్రజలే, సామాన్య ప్రజలు అనేది వాస్తవం అని మీకు అందరికీ కూడా తెలియజెప్తాను. తద్వారా కొనుగోలు శక్తి పెరుగుతుంది ప్రజల్లో. ఎప్పుడైతే ప్రజల్లో కొనుగోలు శక్తి పెరుగుతుందో జీవన ప్రమాణాలు మారుతాయి, జీవించే పద్ధతులు మారుతాయి. దసరా పండక్కి, దీపావళి పండక్కి మామూలుగా మీరు న్యూస్ పేపర్లు చదువుతూ ఉంటారు, నేను ఈ 3-4 రోజుల నుంచి గమనిస్తా ఉండా. మామూలుగా పాత టీవీ దసరా స్పెషల్ అని చెప్పేసి రేటు తగ్గించి డిస్కౌంట్ రేట్ అని పెట్టేవాళ్ళు. ఇప్పుడు అట్లా పెట్టడంలే. ఓల్డ్ జిఎస్టీ, న్యూ జిఎస్టీ అని చెప్పేసి జిఎస్టీలో మినహాయింపిస్తున్నటువంటి రేట్లను పెడతా ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజున మీరందరూ కూడా భవిష్యత్తులో వ్యవసాయం అనేది యాంత్రీకరణ జరిగినటువంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే రైతులకి రైతు రథాలు ఇవ్వడం జరిగింది. మెకనైజేషన్ ఆఫ్ అగ్రికల్చర్ జరిగింది. ఇప్పుడు అడ్వాన్స్గా డ్రోన్లు కూడా తీసుకొస్తున్నారు మీకు, స్ప్రేయర్లు, డ్రోన్ల ద్వారా స్ప్రేయర్లు, ఫర్టిలైజర్ స్ప్రేయింగ్ చేయడం. ఒక్కొక్క డ్రోన్ ఖరీదు వచ్చేసి 10 లక్షల వరకు ఉంటా వస్తుంది. ఇక్కడ వీళ్ళు ఉదాహరణకు ఒకటి కిసాన్ డ్రోన్స్ 9,81,000 రూపాయలు పాత రేటు. దీంట్లో జిఎస్టీ స్లాబ్లో 12% జిఎస్టీ స్లాబ్లో ఉండేది అది. దాని ప్రకారం లెక్కేస్తే 1,06,000 రూపాయలు కేవలం జిఎస్టీ పడేది దాని మీద. ఈ రోజున జిఎస్టీ స్లాబ్లో వచ్చినటువంటి మినహాయింపు ఈ డ్రోన్లు 5% జిఎస్టీ స్లాబ్లోకి రావడం జరిగింది. అంటే దాదాపు 7% మేర మనకు మినహాయింపు దొరుకుతుంది. ఈ రోజున ఆ 1,05,000 రూపాయలు ఏదైతే జిఎస్టీ ఉందో ఈ రోజున 43,750 రూపాయలు మాత్రమే అయింది. దీంతో మీకు డ్రోన్ ఖరీదు వచ్చేసి 9,19,000, దాదాపు 70,000 రూపాయల లాభం చేకూరుతుంది రైతుకి, భారం తగ్గుతోంది. మామూలుగా గత ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో మనం కూడా ప్రోగ్రాం చేసినాం. ఈ రాష్ట్రంలో మొట్టమొదటి ప్రోగ్రాం మనమే చేసినాం. మనమే నోరిపి బాదుడే బాదుడు అనే మాట మాట్లాడేది కదిర్లో అంబేద్కర్ సర్కిల్లో మనమే మాట్లాడినాం. 175 నియోజకవర్గాలు ఎవరు మాట్లాడకముందే ప్రతి వస్తువు కూడా రేట్లు పెరిగినటువంటి పరిస్థితి, కరెంటు ఛార్జీలు కూడా పెంచినటువంటి పరిస్థితి, ప్రతి ఒక్కటి కూడా మందు అయితే పెంచుకుంటూనే పోతా అని చెప్పేసి ఏదో చెప్తే పాపం అమాయకులైనటువంటి ఇప్పుడు ఆడవాళ్ళు మోసపోయినారు. మా ముగుళ్ళు ఇంకా అద్దులేకి వచ్చేస్తారనుకుంటే దొంగసారా వ్యాపారం చేసినాడు, రేట్లు పెంచేసి ఆయనే వ్యాపారం చేసేసినాడు, మద్యం వ్యాపారం, రంగుసారా వ్యాపారం. వాళ్ళు డబ్బులు కొల్లగొట్టుకున్నారు కానీ మద్యపాన నిషేధం పేరు మీద మద్యం రేట్లు పెంచి ప్రజలకు మంచి జరిగింది ఏది లేదు. వినియోగదారులు మామూలుగా కరెంటు వినియోగదారులు చూస్తే కరోనా వచ్చి మామూలుగా బతికితే చాలరా అనుకునేటువంటి పరిస్థితుల్లో ప్రజలంతా ఉంటే కరోనా తగ్గింది అని కొద్దిగా బయటికి జనాలు పంపించడానికి చేతిలో కరెంటు బిల్లు కట్టి చేతిలో ముట్టుకుంటానే కరెంట్ షాక్ కొట్టి కరోనా కంటే ఎక్కువ ఇబ్బంది పడినారు. వాస్తవమా కాదా ఇది? ఈ రోజున మొట్టమొదటిసారిగా ప్రభుత్వాలు ప్రజల మీద భారం తగ్గించేటువంటి కార్యక్రమానికి అంకురార్పణ జరిగింది కొత్త జిఎస్టీలో. అందుకని ఇది సూపర్ జిఎస్టీ అని చెప్పేసి తెలియజెప్తాను. అంతేకాకుండా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చూపినటువంటి చొరవ వలన విద్యుత్ వినియోగదారులకు కరెంటు బిల్లులు తగ్గేటువంటి పరిస్థితి, దాదాపు 1000 కోట్ల రూపాయలు భారం తగ్గించినారు ప్రజల మీద. ట్రూ ఆఫ్ ఛార్జీలను వాళ్ళు పెంచితే, ట్రూ ఆఫ్ అంటే పైకి పెంచడం, నిజంగా పైకి పెంచినటువంటి ఛార్జీలు వాళ్ళు ఇస్తే, ట్రూ డౌన్ ఛార్జీలు అంటే దాదాపు 1000 కోట్ల రూపాయలు ఛార్జీలు తగ్గించినారు. ఎందుకంటే సకాల విద్యుత్ రంగంలో తెచ్చినటువంటి సంస్కరణ వలన, మన కరెంటు మనమే ఉత్పాదకత పెంచుకోవడం వలన, బయట నుంచి కొనడంలో మనం ఎక్కువ రేటు కొనేటువంటి పరిస్థితుల నుంచి మనం బయటపడడం వల్ల ప్రజల మీద భారం తగ్గింది. మామూలుగా ప్రజల మీద భారం తగ్గితే ఆ 2 రూపాయలు ఎవరికి మిగులుతుంది? ప్రజల ఇంటికి వస్తుంది అది. అంటే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కానీ, ఈ ప్రభుత్వం యొక్క విధానాలు కానీ సుస్పష్టంగా ఉన్నాయి. ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన, ప్రజలకు 2 రూపాయలు ఆర్థికంగా బలపడేటువంటి పరిస్థితులు కల్పించాలనే ఆలోచన, ప్రజల మీద భారం లేనటువంటి, పన్నుల భారం లేనటువంటి పరిస్థితులు కల్పించాలనే ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుందనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నారు.